Hi friends, welcome to Jashmi lovely charms. ఈరోజు వీడియో వచ్చేసి సున్నిపిండి. దీన్ని వన్ ఇయర్ నుంచి ఏ ఏజ్ వరకు వాళ్ళైనా యూజ్ చేయొచ్చు అనమాట. దాని ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ రోజ్ పెటల్స్ని తీసుకుని దాన్ని రూమ్ టెంపరేచర్లో మాత్రమే డ్రై చేయాలి. ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ పీల్ అనమాట. ఆరెంజ్ పీల్ రూమ్ టెంపరేచర్లో మాత్రమే వీటిని ఎండబెట్టాలి. ఎండబెట్టేసి వాటిని ఇప్పుడు మనం పౌడర్ చేసుకుంటాము. అలానే లెమన్, వీటిని కూడా చిన్న చిన్న వాటి కింద పీసెస్గా కట్ చేసుకోవాలి. లేదు అంటే ఎండిపోతే ఇలా వచ్చేస్తాయి అన్నమాట, టూ పీసెస్ కింద. అండ్ అలానే ఇందులో నేను రోజ్ పెటల్స్ కూడా వేసాను, రోజ్ పౌడర్ కూడా ఇది. అండ్ వచ్చేసి ఇందులో నేను పెసలు కూడా వేసాను కొన్ని, నాకు కనిపించట్లేదు. అలానే వట్టివేర్లు, శనగపిండి, బియ్యం పిండి, కస్తూరి పసుపు, ఎర్ర కందిపప్పు అండ్ అలానే బ్రూ ప్యాకెట్స్. నేను ఫైవ్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఫైన్ పౌడర్ లాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని కలిపి బ్లెండ్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయ వల్ల మనకి ట్యాన్ అనేది రిమూవ్ అవుతుంది. అలా లేకుంటే కనుక ఆన్లైన్లో పౌడర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఈ లింక్ కూడా ఉంటుంది. నేను కావాలంటే మీకు పీల్ పీల్ పౌడర్ది లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. రోజ్ పెటల్స్కి కూడా ఇప్పుడు మనకి అనేది ఇన్స్టెంట్గా దొరికేస్తుంది అనమాట. కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక వీటిని తీసుకొచ్చి రూమ్ టెంపరేచర్లో మాత్రమే మనం వీటిని డ్రై చేయాలన్నమాట, ఎండబెట్టాలి. ఇలా డ్రై అయిన వాటిని ఇప్పుడు మనం మెత్తలుగా బ్లెండ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి తీసుకుని ఇవన్నీ ఫైన్ పౌడర్ లాగా పేస్ట్ చేసుకుందాము.
కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ స్మూత్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేసేస్తే మిక్సీ బ్లేడ్స్ అనేవి ఇరిగిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి అలా మెత్తని పేస్ట్లా అయినాక దాంట్లో కొంచెం ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఫైన్ పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది చూసారా ఎంత మెత్తని పేస్ట్లా అయిపోయిందో. ఇప్పుడు చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లోనే కాఫీ పౌడర్, ఇందాక మనం పె చూపించాను కదా బ్రూ ప్యాకెట్స్, ఆ బ్రూ ప్యాకెట్స్ కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపిండి వేసుకోవాలి దాంట్లోనే. ఇవన్నీ కెమికల్ ఫ్రీ కాబట్టి ఫేస్కి బాడీకి కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. చాలా అంటే మన బాడీలో ఉండే ట్యాన్ని రిమూవ్ అవుతుంది, అలాగే కూడా బ్రైట్నెస్ కూడా వస్తుందన్నమాట మన స్కిన్ అనేది.
ఎలాంటి డర్టీ సెల్స్ అనేవి కూడా మన బాడీలో ఉండవన్నమాట. చాలా నీట్గా ఉంటుంది బాడీ అండ్ ఫేస్ కూడాని. చిన్న వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. Because of ఇందులో కెమికల్ ఫ్రీ కాబట్టి, ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ కలపట్లేదు, ఓన్లీ అన్నీ హోమ్ మేడ్ కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. అందరూ కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. మీరు ఓపిక ఉంటే డైలీ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక వీక్లీ వన్స్ అయినా సరే బాడీకి అప్లై చేసుకోండి, మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు దాంట్లోనే బియ్యం పిండి వేసుకుందాము, రైస్ ఫ్లోర్ ఇది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది కూడా చర్మంలో ఉండేటువంటి డస్ట్ని రిమూవ్ చేస్తుంది, పోర్స్ అనేవి రాకుండా ఉంటుందన్నమాట. ఇట్లా మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలోనే కస్తూరి పసుపు వేసుకోవాలి. నార్మల్ పసుపు కన్నా కస్తూరి పసుపు అనేది చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. బాయ్స్ అయితే కనుక కొంచెం పసుపుని తక్కువగా వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు కూడా పసుపు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కస్తూరి పసుపు అనేది చాలా మంచిది. నార్మల్ పసుపులో అయితే కొంచెం కెమికల్ ఉంటుంది కదా, లేదు అనుకుంటే కనుక మన దగ్గర పసుపు కొమ్ములతో దంచి పెడితే పసుపు వస్తుంది కదా, ఆ పసుపునైనా మీరు యూజ్ చేయొచ్చు. అది కూడా చాలా మంచిది, కెమికల్ ఫ్రీ కాబట్టి అది కూడా బాగా వర్క్ అవుతుంది. లేదు అంత చేయలేము అనుకుంటే కనుక కస్తూరి పసుపు మనకి అన్ని కిరాణా స్టోర్స్లో కూడా ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని తీసుకొచ్చి వేసుకున్నా సరే మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది అన్నమాట. ఒకసారి మళ్ళీ మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకొని దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే మనకి పౌడర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని ఫేస్కి అండ్ బాడీకి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్ లుక్ వస్తుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది, బాడీ అనేది కూడా చాలా గ్లో ఉంటుందన్నమాట. అండ్ అలానే దీన్ని యూజ్ చేసుకునేటప్పుడు ఐదర్ మీకు milk or rose water or water దేంట్లో ఉంటే దాంతో కలుపుకుని రాసుకుంటే మంచిగా లుక్ అనేది వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thank you so much for watching my videos.